హాయ్ అండి, welcome to Poorni Collections. So ఇవన్నీ కూడా మనకు ఈ ఆషాఢం శ్రావణ మాసం కోసం పెట్టుబడి చీరల కోసం అయితే చాలా మెసేజెస్ అనేటివి వస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ మనకు గృహప్రవేశం కోసం అయితే ఆర్డర్ ఇచ్చారు, ఓకేనా. సో ఇందులో నేను ఏమేం పర్చేస్ చేశాను అన్నది మీకు చూపించేస్తాను. అన్నీ కూడా చాలా సాఫ్ట్ అలాగే లైట్ వెయిట్. సో ప్రతి ఒక్క శారీ కూడా మనకు కింద బార్డర్ అనేది ఇచ్చారండి. సో బార్డర్ ఉంటేనే కదా మనకు పెట్టుబడి చీరలకి చాలా బాగుంటాయి. సో మీరు కూడా ఇలా బడ్జెట్ range లో ఎవరికైనా పెట్టుబడి చీరల కింద కావాలి అంటే నేను స్క్రీన్ పైన నెంబర్ని అయితే మెన్షన్ చేస్తాను, నెంబర్ని అయితే సో కాంటాక్ట్ అయిపోండి. సో ఈ కలెక్షన్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే సో వీడియోని ఫుల్ లెంత్ మొత్తం చూసేసేయండి, ఓకేనా. సో ఇక్కడ మనకు ఇది కనకాంబరం కలర్ కి మనకు స్కై బ్లూ కలర్ లో ఇచ్చారనమాట. సో ఇందులో మనకు కలర్స్ వచ్చేసి, సో ఇది వచ్చేసి లైక్ మనకు లైట్ గ్రీన్ కి కనకాంబరం కలర్, ఇది కూడా సో మంచి కలర్ కాంబినేషన్. సో నెక్స్ట్ ఇందులోని సో స్కై బ్లూ కి సో మనకు ఎల్లో కలర్. సో బ్లౌజ్ అనేది మనకు కాంట్రాస్ట్ లోనే ఇస్తారండి, ఓకేనా. సో ఎల్లో కలర్ తో ఇచ్చారు. ఇది ప్రింట్ కూడా కాదండి, సో మొత్తం మనకు weaving. So digital print flowers అనేది ఆల్ ఓవర్ ఇచ్చేసారు, ఓకేనా. సో ఇందులో మనకు so total so one two three colours, so total four colours అయితే ఉన్నాయండి, ఓకేనా. సో ఇది కూడా మనకు స్కై బ్లూ కి pink colour, like onion pink colour లో బార్డర్ అయితే ఇచ్చేసారు, ఓకేనా. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి సో ఇది కంప్లీట్ జార్జెట్ అండి. So all over the sari మనకు ఇలా హారిజాంటల్ లో వీవింగ్, గోల్డ్ వీవింగ్ అనేది ఇచ్చారు. సో మనకు శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్ అయితే ఉంటాయి. సో బార్డర్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బార్డర్. సో లావెండర్ కి మనకు లైట్ గ్రీన్ కలర్ లో ఉన్న బార్డర్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా వీవింగ్ అండి. సో చాలా చాలా లైట్ వెయిట్ అలాగే చాలా సాఫ్ట్ గా ఉందండి, ఓకే. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనకు ఇలా డార్క్ ఆనియన్ పింక్ కి సో రామా గ్రీన్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో నెక్స్ట్ లైట్ గ్రీన్ కి సో బొట్టు కలర్ బార్డర్ ఇచ్చారు. సో చాలా బాగుందండి colour combination, okay. So border కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. సో నెక్స్ట్ యాష్ కలర్, ఓకేనా. సో యాష్ కలర్ కి pink colour combination, okay. So ఈ మోడల్లో ఈ ఫోర్ కలర్స్ అన్నమాట. సో నెక్స్ట్ బ్లూ కలర్, ఓకేనా. సో డార్క్ బ్లూ కలర్ కి మనకు సిరా బ్లూ కలర్ లో బార్డర్ అయితే ఇచ్చారు, ఓకేనా. సో ఈ మోడల్లో ఈ కలర్స్ అండి. సో నెక్స్ట్ మనకు పట్టు బార్డర్ స్టైల్ అన్నమాట. సో ఇది కూడా చాలా లైట్ వెయిట్ లో ఉంది. So all over the sari మొత్తం మనకు ఇలా ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు.
ఓకేనా? సో మంచిగా ఇలా light sky blue ash mixing ఉన్న colour combination, two side border కూడా ఇచ్చారండి. Okay, so one side small border, ఇంకొక సైడ్ మనకు బిగ్ బార్డర్ అనేది ఇచ్చారు. సో ఇది కూడా మనకు మొత్తం వీవింగ్ అండి. ఓకే, సో మంగళగిరి బార్డర్ టైప్ లో ఇచ్చారు, చాలా బాగున్నాయండి. ఓకే, సో ఇందులో కలర్స్ వచ్చేసి మనకు సో ఇలా ఆనియన్ పింక్, మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. సో ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్. సో ఇందులో హైలైట్ కలర్ అండి. సో మనకు మెహందీ గ్రీన్ కి బొట్టు కలర్ కాంబినేషన్ లో ఇచ్చిన చూడండి ఎంత బాగుందో. మనకు వెంటనే చూడగానే పట్టు లుక్ అయితే వచ్చేసింది, అంత బాగుంది అనమాట. సో మీకు ఈ బడ్జెట్. సో ఇది వచ్చేసి మనకు మెంతి కలర్ కి పింక్ కలర్ బార్డర్ అండి. ఓకే, సో మనకు హల్దీస్ కి కానీ, సో మీరు చిన్న చిన్న ఫంక్షన్స్ కి కూడా ఇలాంటి శారీస్ బడ్జెట్ range లో హ్యాపీగా పెట్టుబడికి కానీ, అలాగే మనం వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఓకేనా? సో ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు డార్క్ యాష్ కి బొట్టు కలర్. సో బార్డరేనండి ఈ శారీస్ కి చాలా హైలైట్ అసలు. చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా, ప్రతి శారీలో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఓకేనా? ఇది వచ్చేసి మనకు రామా గ్రీన్ కి డార్క్ బ్లూ కలర్ అన్నమాట, రాయల్ బ్లూ అంటాం కదా, సో ఆ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉన్న బార్డర్ అయితే ఇచ్చేసారు. సో ఇవండి. సో నెక్స్ట్ మన దగ్గర కొన్ని శారీస్ అయితే కాటన్ శారీస్ కలంకారీ, ప్యూర్ కలంకారీలో సో అవైలబుల్ గా ఉన్నాయి. సో మనకి ఇవి ఈ ఆషాఢం శ్రావణ మాసం కోసం సో నేనైతే సేల్ కి పెడుతున్నాను. Okay, so just only for nine hundred rupees కి సో ఈ శారీస్ అనేటివి అవైలబుల్ గా ఉన్నాయి. సో ఎవరైనా బుక్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ అయితే కాంటాక్ట్ అయిపోయింది. ప్యూర్ కలంకారీ హ్యాండ్లూమ్స్ అండి. సో మెంతి కలర్ కి మనకు ఇలా లైక్ బిగ్ బార్డర్ టైప్ లో సెమీ వైట్ మీద మొత్తం ప్రింట్ అనేది వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్స్, మనకు మల్ కాటన్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి, స్టిఫ్ మెటీరియల్ కూడా కాదు. సో ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి సో ఇదండి, మనకు గంధం, డార్క్ గంధం కలర్ మీద ఇలా కలంకారీ డిజైన్ అయితే ఆల్ ఓవర్ ఇచ్చేసారు. సో బ్లౌజ్ పీస్ కూడా ఉంటుందండి. ఓకే, సో ఈ బడ్జెట్ లో మీకు ఈ శారీస్ అనేటివి మీకు ఎక్కడ అవైలబుల్ గా ఉండవు. సో మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. సో వెంటనే సో మీరు పెట్టుబడి చీరలు కానీ మీరు బిజినెస్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్నా కూడా సో వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే సో కాంటాక్ట్ అయిపోండి. ఓకేనా? So thank you all, thank you for watching, bye.